తెలుసుకుల పోతాను.
అదే అదే పోతానన్న. సరే సరే. ఊరి అవ్వకి కర్రోడు ఏంద్ర నా ఎదురుగా కూర్చున్నాడు. వీడి ఇవాళ నా ఎంబడంతా ఆగమే చేస్తాడు. వీని సోకి ఇంకా కర్రాలి కళ్ళద్దాలు. నీ అవ్వ.
కిరణ్ లెక్కున్నాడు కదా, ఎటు చేసి వీళ్ళు ఎంబడే పడాలి ఇవాళ. కిరణ్ ఆగు ఆగు,
ఆ, ఆ. ఎదురా
ఎటు పోతాను? రెడీ అయిపోతాను జోరు, ఎటు పోతాను?
నీ దగ్గరికి నిన్ను చూడనే వచ్చిండ్రా.
నన్నెందుకు రో?
నిన్ను ఎండ బాగా కొట్టింది కదా, కనిపిస్తానో కనిపిస్తలేవా అని అడగడానికి వస్తాను.
నా మాయమని ఇప్పుడే తేలిండ్రా.
నీ అవ్వ వీడి ఇవాళ ఇచ్చిపెట్టేటట్లేడు కదా, ఎటైతే అటే వీని కూడా తీసుకుపోదాం ఇక. కానీ నా పెళ్లి చూపులు ఇవాళ పోయేద్దాంపా.
ఇక పెళ్లి చూపు రారా. అబ్బా పోదాంపా పోదాంపా. ఎలక బిల్లు ఎక్కువ కల్లో బిత్తలేవారా?
కర్రకు పండు లేకుండా నీ కళ్ళకు తెలవారా?
సర్తే ఏరుకుంటావు కూడా.
నేను ఎరుకుంటే నువ్వు అడుగుతావా మరి?
ఒక పోరాళ్ళతో లొల్లేందిరా పోడా. నడువు నడు వాడు వాళ్ళ ఇంటికి పోదాం.
ఇప్పుడే వస్తాలా?
అప్పుడే వచ్చినాం కానీ రాత్రి తాగింది తలగ పట్టిందని బ్రాండీ షాప్ పోయి బ్రాండీ తాగేస్తాను.
ఇప్పుడే పంచలేస్తాను దా, కాలు కట్టుకుందా.
పంచులు కాదు, పత్తి బత్తాలు ఏరకాచుకుంటావా?
సరే సరే కాలు కట్టుకో. ఇగో కాలు కట్టుకో.
జాజికాయల పోతవయ్యి సిగురు జబ్బల సందన సిల్కమూతి జలవయ్యి కులుకు గుబ్బల సందన గురిగింజల జలవయ్యి రైకమూడి గట్టుతోన రత్నాల జలవయ్యి ఇపున ఇంజరవయ్యి పక్కన మాణిక్యమయ్యి బొట్టున త్రిశూలవయ్యి నిన్ను వయ్యి నీ నిలువుట తలు అద్దములా చూసుకుంటే ఇద్దరు తట్టు చాలే రంగమయ్య చాలే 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 ఓ చాలే చాలే వచ్చినవేమయ్యా ఓ గంగమయ్యా రైకే పుట్టినవేమయ్యా.
బావ మస్తున్నాడే.
చేసుకోవా?
అవునానే, చేసుకో నానే.
చేసుకో.
అయితే ఆయన ఎప్పుడు బయలుదేరిల్లు?
అప్పుడే బయలుదేరినా కానీ ఇప్పుడు వచ్చినాం ఇక.
మీ ఇద్దరు ఏమైతురా పిల్లకు?
మీ ఇద్దరు అన్నలం అవుతాం.
పిల్ల పెద్ద ఎవరు చిన్న ఎవరు?
నేను చిన్నోడు, నీడు పెద్దోడు.
నువ్వే పెద్ద లెక్కున్నాగా మరి.
ఏం చేస్తాం మరి?
టైం వేసేది ఇంకా పిల్ల తీసుకురా రాదు.
చెల్లెని తీసుకురమ్మని పోరా.
ఇవ్వలేదు కదా ఈడ
అరే నేను ఛాయ్ తాగను, పాలు తాగుతా మరి.
రేపో మాపో ఈయనే బర్రె లెక్కున్నాడు, ఈయనకి ఇంకా పాలు కావాలి. రేపో మాపో ఈయనే బర్రె లెక్కున్నాడు, ఈయనకి ఇంకా పాలు కావాలి.
ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చాయ్ పోసిచ్చి తాగినాక గిలాసాలు కడుగుమంటే సాటుకు పోయి మిగిలిన చాయ్ అంతా తాగింది మర్చిపోయినావా? గుడికాడ తెగిపోయిన చెప్పులు ఎత్తుకొచ్చి అవిటికి తాళ్ళు కట్టుకొని వేసుకున్నది యాది మర్చినావా?
పిల్లగాడు ఏం చేస్తాడా?
పిల్లగాడు పొద్దున కొట్టుపోతాడు, సాయంత్రం చదువుకుపోతాడు.
ఎక్కువ మాట్లాడితే మూతి పండ్లు రాలుతాయి.
ఏం కొట్టబోతాడు, ఏం అతుకోపోతాడు?
పొద్దున్న దాకా సట్టు కొట్టపోతా, సాయంత్రం వచ్చి పంచారు షాప్ బతకపోతా.
అరే అరే అమ్మాయి కొంచెం అందంగా మంచి సన్నగా ఇల్లు లెక్కున చేసుకోరా.
చేసుకోను.
చేసుకో.
ఓకే సార్.
ఏంది ఏమో గుసగుస పెడతాలు?
మరి ఇద్దరు అనాములు మరి కట్నం పెట్టవద్దు, ఏం పెడతారు మరి?
కిందికెళ్ళి ఎయ్యవయ్య నాగన్లను, ఏమన్నైతే భయపడకు నేనున్నాను.
రాళ్ళ భూమి నీదైనా దున్నేస్తాను, రతనాలు పండే తీరు పొతం చేసిస్తాను.
ఇగో మా ముసలి చచ్చిపోయిన కంచెలు వచ్చే కారు ఉంటుంది, అది ఇస్తాం. 2 గుండె ఎంబులు, 2 మన తలలు, 2 గంజులు, 2 బొంతలు, ఒక సందిగా, మన ఒకటి వాటర్ can, తట్టు క్యాను.
పెళ్లి ఖర్చులో 51 రూపాయి ఇస్తాం.
ఇంకా
కట్నాల కట్ట కింద 2 గుంటలు జాగిస్తాం. 2 ఎడ్లు ఓ బండి ఇస్తాం.
అరే పది మంచి చేస్తావు, నాకు అప్పుడు ఇద్దరు ఏరు అది చేసుకోరా.
వచ్చిన కాంచి అమ్మాయి ముసుగేసుకొని ఉంటాను, ఒకసారి ముసుగు తీయమని చెప్పరా?
లేదు, అది మా ఆచారం, పెళ్ళయ్యాక తీసులేదు.
నచ్చిందని చెప్పాను నాకు మరి?
చెప్తావా?
చెప్తా.
చెప్పు మరి.
మా అబ్బాయికి అయితే మీ అమ్మాయి నచ్చింది, మరి మీ అమ్మాయికి మా అబ్బాయి నచ్చిందా?
నచ్చిందా చెల్లె?
మా చెల్లె నచ్చిండు.
స్టార్ట్ అయిందిరా బాబు.
చలో చలో అంటుంటే
ఏడా పెడా జడివాన కొరా కొరా పడుతుంటే కసాబిసా చలిగాలి.
చలో చలో అంటుంటే
చల్ల చల్లగా చీర జారిపోతాంది, కొంగు పట్టుకో తస్సాదియా.
He's mishit it. Miller takes the catch, and a quite magnificent show comes to an end. Virat Kohli had no hundreds in 2020 cricket coming into this.
పెళ్లి తర్వాత మీ వాళ్ళు ముఖం చూపియాలని ఒకసారి చూపియా ఒకసారి.
Oh, nice. And it's gone for 6-2.
211 for the loss of 3.
Here's Binny. First ball, boundary.
అవ్వ, నేను మొగుని చేసుకున్నానారా పెళ్ళి? ఛ.